నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా అల్లూరులో ఉన్న హెచ్పి పెట్రోల్ బంకులో కల్తీ డీజిల్, కల్తీ పెట్రోలు వాహనాలకు కొడుతున్నారని వాహనదారులు శుక్రవారం తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. తమ దృష్టికి వచ్చిందని సంబంధిత అధికారులకు తెలియజేసి త్వరలోనే కఠిన చర్యలు తీసుకుంటారని ఆయన తెలిపారు.
బాటిల్స్ అన్ని
మీరు కొంచెం పక్క రండి. దయచేసి ఎవరు మాట్లాడబాకండి.
కల్తీ పెట్రోల్, కల్తీ డీజిల్, కల్తీ పెట్రోల్. చేయాలి, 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 చేయాలి. కష్టమైన వాహనాలకు, కష్టమైన వాహనాలకు, కష్టమైన వాహనాలకు. కల్తీ డీజిల్, కల్తీ పెట్రోల్, కల్తీ డీజిల్.
Okay sir.
Sir.
జై శ్రీరామ్.
కల్తీ పెట్రోల్, కల్తీ డీజిల్, కల్తీ పెట్రోల్, కల్తీ డీజిల్. చేయాలి, చేయాలి.
ఈరోజు మనకు అల్లూరు ఒక ట్రాక్టర్స్, అల్లూరులో ట్రాక్టర్స్ ఆగిపోయాయి, డీజిల్ పట్టించుకొని అని చెప్పేసి ఒక కంప్లైంట్ వచ్చింది. ఈరోజు హెచ్పి పెట్రోల్ బంకు మన అల్లూరు తహసీల్దార్ ఆఫీస్ ఎదురుగా ఉండే హెచ్పి పెట్రోల్ బంకు, దానికి సంబంధించి మనం ఏఎస్ఓ గారితో మాట్లాడుతున్నాము. డిఎస్ఓ ఆఫీస్లో ఏఎస్ఓ గారు ఉంటారు, వాళ్ళకి తెలియపరుస్తున్నాము. ఈ అర్జీని వాళ్ళకి ఫార్వర్డ్ చేసి ఈరోజు మనం వీలైనంత తొందరలో దాని మీద చర్యలు తీసుకుంటాము. ఇప్పటికే సిఎస్డిటి గారికి చెప్పున్నాము. మన మండల సిఎస్డిటి మేడం ఉన్నారు, విజయమ్మ గారు. విజయమ్మ గారికి చెప్పున్నాను. విజయమ్మ గారు డిఎస్ఓ గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్తా అన్నారు ఈ విషయము. ప్లస్ మనం కూడా తహసీల్దార్ తరఫున ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి వీలైనంత త్వరగా వాళ్ళకి జరిగిన నష్టాన్ని వాళ్ళకి సార్ వాళ్ళకి తెలియజేసి దానికి సంబంధించి తదుపరి మనం ఏం చర్యలు తీసుకోవాలో తీసుకుంటాము. ఇది అందరూ గమనించి మనం మీరు చెప్పింది మనం అందరికి అంటే ఈ విషయం ఏంటంటే సివిల్ సప్లైకి సంబంధించి వస్తుంది. ఇదేంటంటే పైన మన డిఎస్ఓ గారు ఉంటారు, ప్లస్ దీనికి సంబంధించి డిఎస్ఓ కింద ఏఎస్ఓ గారు ఉంటారు, సివిల్ సప్లై ఆఫీసరు. వాళ్ళకి చెప్పి దీని మీద చర్యలు తీసుకుంటామని మీరు అందరికి తెలియజేస్తున్నాను.